Kapunadu.
స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారిచే స్థాపించబడి కాపునాడు జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి ఆధ్వర్యంలో 9 అంచెల ప్రణాళికతో ముందుకు వెళ్తున్న కాపునాడును rayalaseema ప్రాంతంలో మరింత బలోపేతం చేసేందుకు rayalaseema జిల్లాలను రాష్ట్ర కాపునాడుకు అనుసంధానించే జోన్-5 కాపునాడుకు అధ్యక్షుడిగా ఆదినేని రామాంజనేయులు నియమిస్తూ వారికి కాపునాడు జాతీయ అధ్యక్షులు Galla Subramanyam కాపునాడు కేంద్ర కార్యాలయంలో నియామక పత్రాన్ని అందజేశారు.
మన జాతీయ అధ్యక్షుడు Galla Subramanyam గారు rayalaseema జోనల్ ఇన్ఛార్జిగా ఆదినేని రామాంజనేయులు అన్న నన్ను నియమించినారు. మన జాతి కోసం మనం ఎంతో కృషి చేసి మన పిల్లలకి ముందు ముందు రాబోయే యువతరానికి ఎంతో ఆదర్శంగా నిలుస్తానని, వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా మన కులస్తుల్ని అభివృద్ధి చేస్తానని మనసాక్షిగా చెప్తున్నాను. కాపు జాతికి నమస్కారం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.